టాక్టర్ అటు నుంచి లెఫ్ట్ సైడ్లో వస్తుంది. బస్సు బాగా స్పీడ్ మీద ఉండి వెనకాల గుద్దటంతో ట్రాక్టర్, మేము అప్పుడే సౌండ్ వచ్చింది ఏంటని బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి చూసేపాటికి మనిషి అక్కడ ఉన్నాడు. కనపడలే మాకు మనిషి, కానీ తర్వాత చూస్తే అక్కడ ఉన్నాడు. ట్రాక్టర్ మట్టి బోల్తా పడిపోయింది. మనిషి కొద్ది బాగానే, ఏం చెప్పలేము, బాగానే దెబ్బలు తగిలినాయి మరి.
ఈ బస్సులో వాళ్ళకండి, బస్సు ఏం కాలేదు?
బస్సు ఇక ఆగలేదు. బస్సు మంటలు కింద మంటలు వస్తున్నాయి. బస్సు లాగించుకొని వెళ్ళిపోయారు. ఊరు బయట ఆపేశారు బస్సు.
ఓకే.
బస్సు ఆగలేదు, ఊరు బయట ఆగింది బస్సు.
ఓకే.